రాజకీయాల్లో కష్టపడి పనిచేయాలి, ప్రజల మధ్యకు వెళ్ళాలి, ప్రజలతో మమేకమై పనిచేయాలి, మెప్పు పొందాలి. అప్పుడే ప్రజలు నేతలను గుర్తిస్తారు. సెంటిమెంట్లకు, సానుభూతులకు కొద్ది రోజులే ప్రజలు ఆకర్షణకు గురవుతారు. అతి కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం ఆ రెండు కుటుంబాలకు సెంటిమెంట్ వాడే పాలన చేస్తున్నారట. వారికి సెంటిమెంట్ బాగా వర్కౌట్ అయిందట. ఇంతకీ ఏవా కుటుంబాలు? వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం పనిచేశారు, బాగా కష్టపడ్డారు, పార్టీ కోసం పరితపించారు, పాదయాత్ర చేసి అధికారంలోకి వచ్చారు. చంద్రబాబు ప్రత్యేక పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. పార్టీని తన చేతుల్లోకి తీసుకున్నారు. అప్పుడే పార్టీ పతనం అవుతుందని అంతా అంచనా వేశారు. కానీ అందరి అంచనాలను తారుమారు చేస్తూ గత మూడు దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీని కాపాడుకుంటూ రావడంలో చంద్రబాబు కృషి ఉంది. ఆ ఇద్దరు నేతలది కష్టపడే తత్వం. ఇక సెంటిమెంట్ గురించి చెప్పుకుంటే తెలంగాణ మాజీ సీఎం KCR గురించి చెప్పుకోవాలి. ప్రత్యేక రాష్ట్ర సెంటిమెంట్తో సుదీర్ఘకాలం రాజకీయం చేశారని టాక్ ఉంది. మన ప్రయోజనాలు ఏపీ ప్రజలు కొట్టుకుపోతున్నారని, ఆంధ్ర పాలకులతో తెలంగాణ దగాకు గురైందని చెప్పారు. తెలంగాణ ప్రజలు కూడా ఎంతో బాగా నమ్మారు. నవ తెలంగాణకు KCR మొదటి ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు. రెండోసారి కూడా ఆంధ్ర పాలకులు అంటూ అనేసరికి తెలంగాణ ప్రజలు మరోసారి KCR పట్ల నమ్మకం చూపారు, అధికారంలోకి తీసుకొచ్చారు. అయితే ప్రజల్లో ప్రత్యేక రాష్ట్ర సెంటిమెంట్ పోయిందని భావించిన KCR భారత రాజకీయాలను ప్రభావితం చేద్దామని తెలంగాణ ప్రజలకు పిలుపునిచ్చారు. ఈసారి సెంటిమెంట్ ను నమ్మకుండా కాంగ్రెస్ పార్టీని ఆదరించారు, అధికారంలోకి తీసుకొచ్చారు. ఈసారి సెంటిమెంట్ వర్కౌట్ అవ్వలేదని అందుకే ఓడిపోయారని అంటున్నారు. ఏపీ విషయానికి వస్తే తన తండ్రి అకాల మరణాన్ని సానుభూతిగా మార్చుకున్నారు జగన్మోహన్ రెడ్డి. రెండు వేల తొమ్మిదిలో అత్యవసర మెజార్టీతో ఉమ్మడి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చారు రాజశేఖర రెడ్డి. కొద్ది కాలానికి ప్రమాదంలో చనిపోయారు. అయితే రాజశేఖర రెడ్డి పెట్టిన సంక్షేమ పథకాలకు అభిమానులుగా మారిన ప్రజలు ఆయన వారసుడిగా జగన్మోహన్ రెడ్డిని గుర్తించారు. ఆపై కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టడాన్ని జీర్ణించుకోలేకపోయారు. అలా సానుభూతి అనే బలమైన పునాదులపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేశారు జగన్మోహన్ రెడ్డి. ఏపీ ప్రజలు రెండు వేల పద్నాలుగులో అధికార పార్టీతో సమానంగా జగన్మోహన్ రెడ్డికి ఛాన్స్ ఇచ్చారు. విభజిత ఆంధ్రప్రదేశ్ను గాడిలో పెట్టే అనుభవం చంద్రబాబుకు ఇచ్చినా ఇంచుమించు ఆయనతో సమానంగా బలం ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది నాటికి జగన్మోహన్ రెడ్డి సానుభూతికి తోడు ప్రభుత్వ వ్యతిరేకతను క్యాష్ చేసుకున్నారు. ఆ ఎన్నికల్లో అంతులేని విజయంతో అధికారంలోకి రాగలిగారు. కానీ సెంటిమెంట్ అనేది ఒక నీటి బుడగాని గుర్తించలేకపోయారు. దానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మూల్యం చెల్లించుకున్నారు. అయితే ఇప్పటికైనా రెండు కుటుంబాలు సెంటిమెంట్ అన్నది వీడాలని అంటున్నారు. తెలంగాణలో KCR కుటుంబం, ఏపీలో వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం ఈ రెండు కుటుంబాల్లో ఆడపడుచులు ఇప్పుడు బయటకు వచ్చారు. అన్నలను విభేదిస్తున్నారు, తండ్రులను గౌరవిస్తున్నారు. అలా సెంటిమెంట్ను ప్రజల్లో రగిలించి ఇంకా తమ కుటుంబాలు ఉనికిలో ఉన్నాయన్న ప్రయత్నం చేస్తున్నారు. కానీ సెంటిమెంట్ అనేది కొంతకాలం వరకే అన్న విషయాన్ని ఆ రెండు కుటుంబాలు గ్రహిస్తే మంచిది. ప్రజలకు వారేంటో తెలిసిపోయింది, వారి పాలనను సైతం చూశారు. అందుకే ఇప్పటి ప్రభుత్వాలకు మించి, అధికార పార్టీలకు మించి ప్రజలకు నమ్మకం కలిగిస్తే మాత్రం వారికి ఆదరణ దక్కుతుంది, లేకుంటే చాలా కష్టమని అంటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.